శ్రీకాకుళం జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఎంపీ లాడ్స్, నేషనల్ హైవేస్, జల జీవన్ మిషన్ పథకాలపై కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. సంబంధిత అధికారులతో మాట్లాడి క్షేత్రస్థాయి పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన రామ్మోహన్ నాయుడు సమీక్షలో కీలక అంశాలను మీడియాకు వివరించారు. జిల్లా కోస్టల్ కారిడార్ కోసం ఇప్పటికే డిపిఆర్ కోసం విశాఖపట్నంలో కార్యాలయం కూడా ప్రారంభించడం జరిగిందన్నారు. భోగాపురం వచ్చే సంవత్సరం జూన్ నాటికి పూర్తి చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ సమీక్ష సమావేశంలో collector Swapnil Dinakar Pundkar, joint collector Farman Ahmed Khan, జిల్లా స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తాలూకా బెనిఫిట్ ఒక పక్కన కోస్టల్ ఏరియా ఫిషర్మెన్తో పాటు ఇండస్ట్రియల్ కారిడార్ కూడా తీసుకునే విధంగా పలాసలో వచ్చే ఎయిర్పోర్ట్ కానీ, మూలపేటలో పోర్ట్ కానీ, వీటన్నిటికీ కూడా కనెక్ట్ అవుతూ ఈ యొక్క అలైన్మెంట్ని మనం నిర్ణయించుకోవాలని చెప్పి తెలియజేయడం జరిగింది. అది రానున్న కాలంలో ఇది అలైన్మెంట్, డిపిఆర్ అన్నీ కూడా తయారు చేసే సమయం ఇప్పుడు వచ్చింది కాబట్టి అందులో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి బ్రహ్మాండంగా 6 లేన్ కోస్టల్ కారిడార్ మనం తయారు చేసుకుంటే ఒక పెద్ద బూమ్ మన ఎకనామిక్ యాక్టివిటీలో మన జిల్లాలో మనం చూడబోతున్నాం. సో దానికి సంబంధించి హైవే మీద రివ్యూ కూడా పెట్టాం. అలాగే మరొక పక్కన మనకి భోగాపురంలో కూడా ఎయిర్పోర్ట్ మొన్ననే నేను రివ్యూ చేసిన తర్వాత వర్క్స్ చాలా శరవేగంగా జరుగుతున్నాయి. జూన్ 2026 నాటికి అక్కడ కమర్షియల్ ఆపరేషన్స్ కూడా స్టార్ట్ చేయడానికి అన్ని విధాలుగా కార్యక్రమాలు చేపడుతున్నాం. అయితే ముఖ్యంగా భోగాపురం ఎయిర్పోర్ట్కి హైవే నుంచి కనెక్టివిటీ, అక్కడ కావాల్సినటువంటి ఒక క్లోవర్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఫినిష్ చేయడానికి హైవే వాళ్ళకి టెండర్స్ మరొక 2 వీక్స్లో అక్కడ హైవే నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళేటటువంటి రోడ్ ఏదైతే ఉందో దాన్ని కనెక్ట్ చేయడానికి ఆ వర్క్ మీద కూడా టెండర్స్ అన్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. వీలైనంత త్వరగా వర్క్ స్టార్ట్ చేసి ఎయిర్పోర్ట్ ఓపెన్ అవ్వక ముందే అటు వైజాగ్ నుంచి వచ్చి ఎయిర్పోర్ట్కి ఎగ్జిట్ తీసుకోవాలన్నా, శ్రీకాకుళం నుంచి వచ్చి ఎయిర్పోర్ట్కి ఎగ్జిట్ తీసుకోవాలన్నా సరే మిగిలిన ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా హైవే ద్వారా వాళ్ళు ఈజీగా కనెక్ట్ అవ్వడానికి ఆ టర్న్ అరౌండ్, ఆ క్లోవర్ అదంతా కూడా మే నాటికల్లా పూర్తి చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. అది కూడా ప్రాపర్గా వర్క్లు అన్నీ కూడా జరుగుతున్నాయి. ఇక శ్రీకాకుళంలో నేను చెప్పినట్టు ఆల్మోస్ట్ 180 కిలోమీటర్స్ వరకు నేషనల్ హైవే తాలూకా లిమిట్, మన బౌండరీ అనేది మన శ్రీకాకుళం జిల్లాలో ఉంది. ఎక్కడికక్కడ కొన్ని బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి, మీరు కూడా తరచూ ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు. కొన్ని సందర్భాల్లో హైవే తాలూకా అలైన్మెంట్ ఎలా వచ్చిందనంటే అక్కడక్కడ ఎక్కడైతే సైడ్ రోడ్స్ కనెక్ట్ అవుతున్నాయో, మేజర్ జంక్షన్స్ ఎక్కడైతే ఏర్పాటు అయ్యాయో అలాంటి దగ్గరలో యాక్సిడెంట్స్, హైవేస్ కూడా విస్తీర్ణంగా ఈరోజు బ్రహ్మాండంగా గడ్కరీ గారు కట్టిన తర్వాత ఫాస్ట్ వెహికల్స్ వచ్చాయి.
స్పీడ్ వెహికల్స్ తాలూకు పెరిగింది. దీంతో యాక్సిడెంట్స్ కూడా కొంతవరకు అక్కడక్కడ కొన్ని బ్లాక్ స్పాట్స్ తయారయ్యాయి. ఆ బ్లాక్ స్పాట్స్ కూడా తగ్గించడానికి పీడీ ఎన్హెచ్ఏఐ గారు వస్తే ఆయన కూడా తెలియజేశాం, ఎక్కడెక్కడైతే బ్లాక్ స్పాట్స్ ఉన్నాయో ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ ఏదైనా అడిషనల్గా అక్కడ చేయాల్సింది ఉంటే అది కూడా చేయమని, దానితో పాటు మెయిన్గా నైట్ టైం కొన్ని దగ్గర యాక్సిడెంట్స్ అవుతున్నాయి కాబట్టి లైట్స్, అది కూడా హైవేకి సంబంధించిందంటే హెవీ మాస్క్తో హెవీ లైటింగ్ ఏర్పాటు చేయాలి. సో వీటన్నిటి మీద దృష్టి పెట్టి అది కూడా చేయమన్నాం. హైవే కూడా బ్యూటిఫికేషన్ చాలా ఇంపార్టెంట్. అది హైవే బారున కూడా ఎక్కడ మనం చూసినా సరే మనకు అద్భుతంగా ప్లాంటేషన్ చేసే అవకాశం మీడియన్స్లో, మిడిల్లో ఉండే మీడియన్లో కానీ సైడ్ ఉండే ఏరియాస్లో కానీ ప్లాంటేషన్ బ్రహ్మాండంగా చేయొచ్చు. సో ఆ ప్లాంటేషన్ మీద కూడా మన శ్రీకాకుళం జిల్లాలో దృష్టి పెట్టమని, దాన్ని కూడా ప్రత్యేకంగా ఒక ప్లాన్ డిజైన్ చేయమని కూడా పీడీ గారు కూడా చెప్పడం జరిగింది. రానున్న రోజుల్లో మన ఎన్హెచ్ఐ మీద ఉన్న ప్రాజెక్ట్స్ అన్నీ కూడా శరవేగంగా చేయడానికి ఒక మిషన్ మోడ్లో తీసుకొని వెళ్తాం. ఏదైతే నర్సన్నపేట నుంచి ఇచ్చాపురం వరకు 4 లేనింగ్ ఉందో అది 6 లేనింగ్ చేయడానికి, అది ఆల్మోస్ట్ నేను ఒక 5 years నుంచి ఫాలోఅప్ చేస్తున్నాను. దాంట్లో ప్రధానంగా ఒక ఏమొస్తుందనంటే ట్రాఫిక్ నర్సన్నపేట వరకు జమ్మూ వరకు ఎంత ట్రాఫిక్ ఉందో దాని నుంచి ఇచ్చాపురం వరకు వెళ్ళినప్పుడు ట్రాఫిక్ తగ్గుతుంది. ఎందుకనంటే నర్సన్నపేట నుంచి కొంత ట్రాఫిక్ ఒడిశా వెళ్ళడానికి పాతపట్నం మీదుగా వెళ్తుంది కాబట్టి ఆ హైవేని ఎన్హెచ్ కింద మనం డిక్లేర్ చేసుకొని స్టేట్ హైవేని ఎన్హెచ్ చేసాం పాతపట్నం. ఇక్కడ ట్రాఫిక్ తగ్గుతుందనే ఆలోచనతో ఇంకా అంత వేగంగా చేయడానికి ఇంకా కేంద్ర ప్రభుత్వం ముందుకు రావట్లేదు. అయినప్పటికీ కూడా దాని మీద ఉన్న స్ట్రక్చర్స్ కొన్ని ఉన్నాయి. కొన్ని పాయింట్స్ దగ్గర ఎస్పెషల్లీ ఇప్పుడు మూలపేట పోర్ట్ వస్తుంది. పోర్ట్ నుంచి హైవే దగ్గర ఎక్కడైతే కనెక్టివిటీ కావాలో, లేకపోతే అడిషనల్గా కొన్ని జంక్షన్స్ ఇప్పుడు కొత్తగా తయారైన జంక్షన్స్లో కూడా ఫ్లోటింగ్ ఎక్కువ పెరగడం వల్ల అక్కడ కూడా అండర్ పాస్లు ఎక్కడెక్కడైతే కావాలో అది విడిగా ఒక వేరేగా ఆగ్మెంటేషన్ కింద ఒక ప్లాన్ తయారు చేసి ఆ ఇచ్చాపురం వరకు కూడా అట్లీస్ట్ ఆ స్ట్రక్చర్స్నైనా మనం ముందుగా డెవలప్ చేయాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని మీద కూడా దృష్టి పెడతానని తెలియజేస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి అత్యంత ముఖ్యమైనటువంటి కార్యక్రమం జల్ జీవన్ మిషన్. మన ఎన్డీఏ కూటమి అధికారంలో రాకముందు ఎన్నికలకు వెళ్ళినప్పుడు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక హామీ ఇచ్చాం. ఇంటింటికి కూడా కొలాయి ఇచ్చి స్వచ్ఛమైనటువంటి త్రాగునీరు ఇంటి వరకు కూడా తీసుకొని వస్తామని తెలియజేశాం. దానికి కట్టుబడి ఉండి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ఒక బ్రహ్మాండమైన పథకం పెట్టారు, జల్ జీవన్ మిషన్ అని. జల్ జీవన్ మిషన్ గత ప్రభుత్వంలోనే మొదలైనప్పటికీ ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వం దాన్ని సరిగ్గా వినియోగించుకోలేక, దాని తాలూకా శక్తి, దాని తాలూకా సామర్థ్యం తెలుసుకోలేక, ఒక పక్కన ప్రజలకి అది అందిస్తే వాళ్ళకి ఎంత మేలు జరుగుతుందో అనే దాని మీద దృష్టి పెట్టలేక కేంద్ర ప్రభుత్వం దానికి బ్రహ్మాండంగా ఫండ్ ఇచ్చి ముందుకు నడిపించినప్పటికీ కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అది ముందుకు నడవలేకపోయింది. ఇప్పుడే రివ్యూ చేసుకుంటే మనం చూస్తున్నాం ఎన్ని గ్రామాలకి చేయాలో అది మనం లెక్క వేసుకుంటే కనీసం ఆ రోజు మొదలైన దానికి ఒక 10% కూడా మనం కంప్లీట్ చేసుకోలేదు. ఇప్పటికీ కూడా ట్యాప్ వేసిన దగ్గర సోర్స్ తాలూకు ప్రాబ్లం ఉంది, సోర్స్ దగ్గర ట్యాప్స్ తాలూకా ప్రాబ్లం ఉంది. అందుకనే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రాజకీయాలు కానీ గత ప్రభుత్వం చేసిన తప్పులు కానీ వాటిన్నిటి పక్కన పెట్టి in the interest of the people అది ఎట్టి పరిస్థితుల్లో జల్ జీవన్ మిషన్ ప్రోగ్రామ్ మనం చేయాలి, ఇంటింటికి కొలాయి ఇవ్వాలని, ఏవైతే అన్ఫినిష్డ్ వర్క్స్ అన్స్టార్టెడ్ వర్క్స్ ఉన్నాయో దాన్ని ఫ్రెష్గా మళ్ళీ శాంక్షన్స్ కూడా ఇచ్చి ఫైనాన్షియల్ క్లోజర్ దానికి ఇచ్చి ఆ స్కీమ్స్ అన్నీ కూడా రివైవ్ చేసి మళ్ళీ ముందుకు నడిపిస్తున్నాం. ఈరోజు జల్ జీవన్ మిషన్ ప్రతి జిల్లాలో, నేను ఇక్కడ శ్రీకాకుళంలో నేను రివ్యూ చేశాను, కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు ప్రతి జిల్లా తాలూకుది ప్రతి ఏరియా తాలూకుది ఈ యొక్క ప్రోగ్రెస్ని కనుక్కొని మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి కూడా అది తెలియజేసి అక్కడి నుంచి ఫండ్ తీసుకొని రావడానికి రాష్ట్ర ప్రభుత్వం కంటిన్యూస్గా ఫాలోఅప్ దీని మీద చేస్తుంది.